హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే కాకరకాయ కర్రీ అన్నమాట. కాకరకాయ కర్రీ అంటే కాకరకాయ ఫ్రై అన్నమాట. చూస్తున్నారా, నేనైతే ఇలా అదే బొబ్బరంతా పీల్ ఆఫ్ చేసుకొని సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఇలా కాకరకాయ కర్రీని అయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చాలా అంటే ఇది ఒక 2-3 డేస్ అయితే పాడవకుండా కూడా ఉంటుంది. నేను ఆయిల్లో ఇలా ఫ్రై చేస్తాను అనమాట. చూస్తున్నారా, ఆయిల్ కడాయి పెట్టుకొని అందులో కొంచెం సరిపడా ఆయిల్, అంటే అన్ని కర్రీస్ కంటే కొంచెం ఎక్కువే పడుద్ది దీనికి. ఆయిల్ వేసుకొని మినప్పప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి లైట్గా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అయితే చూస్తున్నారా, ఈ వీడియోని అయితే చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. వాళ్ళకి మీ సపోర్ట్ని అయితే ఇవ్వండి, ఓకేనా? ఇలా డీప్ ఫ్రై చేసుకోవడానికి చూస్తున్నారా, ఇవన్నీ లైట్గా వేయించుకున్నాను. ఇప్పుడైతే మనం కాకరకాయ ముక్కలు అయితే ఆయిల్లో వేసేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని తర్వాత ఒకసారి అంతా అయితే కలుపుకోవాలి. ఇది హైలో వేయించుకోకూడదు ఫ్రెండ్స్, సిమ్లోనే ఉండాలి. నేనైతే కాకరకాయ ఫ్రైను ఇంకా పచ్చి పులుసు అంటారు కదా, నేను అదైతే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కుక్కర్లో కొంచెం ఉడకబెట్టాను అన్నమాట. ఇప్పుడు దాన్ని స్మాష్ చేయాలి, పక్కన పెట్టుకున్నాను. ఈ ఫ్రైని అయితే చేస్తున్నాను. ఇలా 2 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. అందుకని చూసారా మన కాకరకాయ ఫ్రై అయితే ఎలా రెడీ అయ్యిందో. ఇదన్నమాట సింపుల్ ప్రాసెస్, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చేదు అనేది అస్సలు ఉండదు. మీరు ఎప్పుడు కాకరకాయ ఇష్టం లేకపోయినా సరే ఇలా అయితే ఒకసారి చేసి చూడండి, వదలకుండా తినేస్తారన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన ఇంట్లో స్పెషల్ కర్రీ అయితే. మన ఛానల్కి మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్కి అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా స్టైల్లో కాకరకాయ కర్రీని అయితే ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే పప్పుల పొడి అన్నమాట. ఇది లేకుండా మనం తాలింపులు అస్సలు చేయం కదా, ఇది ఆప్షన్ అన్నమాట ఫ్రెండ్స్. మీకు న్యాచురల్గా కావాలంటే అలాగే చేసుకోండి, లేదంటే ఇంకా కూడా స్పెషల్ కావాలంటే పప్పుల పొడి అనమాట. ఇది మీకు అవసరం లేదనిపిస్తే స్కిప్ చేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కానీ వేసుకుంటే అయితే బాగుంటుంది. చూస్తున్నారా మన కాకరకాయ ఫ్రై ఎంత కలర్ఫుల్గా ఉందో. వేడి వేడి వైట్ రైస్, ఇంకా వచ్చి పుల్లగూర అంటే పచ్చి పులుసు అంటారు మా సైడు. నెక్స్ట్ వచ్చి కాకరకాయ తాలింపు. ఇదన్నమాట ఈరోజు మన వీడియో. మన వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? విషయం మర్చిపోయాను, పసుపు అన్నమాట. ఇది న్యాచురల్ ఫుడ్ కలరు అండ్ హెల్త్కి మంచిది అనమాట. ఇది వేయడం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్?